హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం ఎంతగానో ఎదురు చూస్తున్న రైతులకు సంబంధించిన రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించిన దాదాపుగా మూడు విడతల్లో ఈ యొక్క పేమెంట్ అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లు, ఇప్పటికే ఈ యొక్క మూడు విడతలకు సంబంధించి ఏ తేదీలో విడుదల చేయబోతున్నారు కూడా ఇప్పటికే ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. ఈ రోజున పదకొండు లక్షల యాభై వేల మంది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు లక్ష రూపాయల వరకు రుణమాఫీ అనేది చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రోజున డబ్బులు అనేది ఎవరి బ్యాంక్ ఖాతాలకు వస్తాయి, ఏ బ్యాంక్ ఖాతాకు వస్తాయి, మీకు ఏ సమయం లోపల బ్యాంక్ ఖాతాకు డబ్బులు వస్తాయి అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారంతో పాటు మిగతా విడతల పేమెంట్ అనేది ఏ తేదీన విడుదల చేస్తారు, మీకు రెండో విడతలో ఎప్పుడు వస్తాయి, మూడో విడతల పేమెంట్ అనేది మీకు రావాలంటే ఏం చేయాలో కూడా ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే manatalkshow channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తెలంగాణ ప్రభుత్వం ఈ రోజున నాలుగు గంటల నుంచి తెలంగాణ వ్యాప్తంగా ఎవరైతే మొదటి విడతలో భాగంగా పదకొండు లక్షల యాభై వేల మంది రైతులు ఉన్నారో వారందరికీ ఈ యొక్క పథకం ద్వారా లక్ష రూపాయల వరకు రుణం అనేది మాఫీ అనేది చేస్తుంది. అంటే ముందుగా ఎవరైతే తక్కువ రుణాలు పొందుంటారో అటువంటి వారందరికీ సంబంధించి సున్నా నుంచి లక్ష రూపాయల వరకు, కింద నుంచి పై వరకు మాఫీ అనేది మాఫీ అనేది చేస్తూ వస్తున్నారు. ముందుగా ఎవరైతే తక్కువ రుణాలు పొందున్నారో వారికి మాఫీ అనేది అవుతూ వస్తూ ఉంటుంది. ఎవరైతే లక్ష రూపాయల వరకు రుణాలను తీసుకున్నారో అటువంటి వారందరికీ చివరిలో మాఫీ అనేది అయితే చేస్తూ వస్తారు. తప్పనిసరిగా నాలుగు గంటల నుంచి ప్రతి రైతు బ్యాంక్ ఖాతాకు పేమెంట్ అనేది విడుదల అనేది అయితే చేయడం జరిగింది. అయితే తెలంగాణ వ్యాప్తంగా ఈ యొక్క పథకానికి సంబంధించి అరవై ఆరు లక్షల మంది అర్హత అనేది పొందినట్లు, అయితే ఈ అరవై ఆరు లక్షల మందిలో రేషన్ కార్డు అనేది లేని వారు ఆరు లక్షల మంది ఉన్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం గుర్తించడం జరిగింది. అయితే తెలంగాణ వ్యాప్తంగా రేషన్ కార్డు లేని వారికి మాఫీ చేస్తారని కూడా న్యూస్ అనేది వస్తున్న నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఎవరైతే అరవై ఆరు లక్షల మంది రైతులు ఉన్నారో వీరిలో రేషన్ కార్డు లేని ఆరు లక్షల మంది కూడా పట్టాదారు పాస్ పుస్తకం కనుక ఉన్నట్లయితే మాఫీ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా టోటల్ గా ముప్పై రెండు బ్యాంకుల్లో రుణాలు అనేది తీసుకున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఈ ముప్పై రెండు బ్యాంకుల్లో ఎవరైతే రుణాలు అనేది తీసుకున్నారో వారికి మాత్రమే రుణాలు అనేది మాఫీ చేస్తామని, అయితే రేషన్ కార్డు లేని వారికి సంబంధించి పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నట్లయితే వారికి కూడా మాఫీ చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఎవరికైనా సరే లిస్టులో పేరు అనేది లేకపోయినా లక్ష రూపాయల లోపల రుణాలు అనేది తీసుకున్నట్లయితే మొదటి విడతలో భాగంగా వారికి డబ్బులు అనేది రాకపోయినట్లయితే వారికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలు కనుక తీసుకుని వచ్చినట్లయితే వారికి సంబంధించిన పేర్లు అనేది జాయిన్ అనేది చేసి తర్వాత విడతలో కానీ లేదా రానున్న మూడు రోజుల్లో పేమెంట్ అనేది విడుదల చేస్తామని తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేయడం జరిగింది. మొదటి విడతలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు లక్షల యాభై వేల మందికి లక్ష రూపాయల లోపల కన్నా తక్కువ రుణాలు పొందినట్లయితే గుర్తించడం జరిగింది. వీరందరికీ పేమెంట్ అనేది తెలంగాణ ప్రభుత్వం ఈ రోజునైతే విడుదల చేయడం జరిగింది. ఇకపోతే ఈ రోజున ఈ యొక్క పదకొండు లక్షల యాభై వేల మందికి డబ్బులు అనేది ఏ బ్యాంక్ ఖాతాకు వస్తాయని చాలా మందికి ఒక డౌట్ అయితే ఉండొచ్చు. ఇందులో భాగంగా ఎవరైతే మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ లో రుణాలు అనేది పొందున్నారో, అంటే మీరు ఏ బ్యాంకులో అయితే రుణాలు అనేది పొందుంటారో ఆ బ్యాంక్ ఖాతాకి పేమెంట్ అనేది ఈ రోజునైతే జమ కావడం జరుగుతుంది. మీరు ఏ బ్యాంకులో అయితే రుణాలు అనేది పొందున్నారో ఆ యొక్క బ్యాంక్ ఖాతాలో పూర్తి అమౌంట్ అనేది అయితే జమ చేస్తారు. కాబట్టి రేపటి రోజున ఎవరికైతే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు అనేది జమ అనేది అయి ఉంటాయో అటువంటి వారందరూ రేపటి నుంచి మీ యొక్క బ్యాంకులకు వెళ్ళి మీ యొక్క రుణానికి సంబంధించిన పేమెంట్ అనేది మీ బ్యాంకులో కనుక పడినట్లయితే మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి పూర్తిగా మీరు ఏదైతే రుణాలు అనేది తీసుకున్నారో ఈ యొక్క రుణం అనేది మాఫీ అనేది అయినట్లు తప్పనిసరిగా మీరు డిక్లరేషన్ అయితే తీసుకోండి. ఈ యొక్క డిక్లరేషన్ కనుక మీరు తీసుకున్నట్లయితే పూర్తిగా ఆ యొక్క బ్యాంకులో మీకు సంబంధించిన పూర్తిగా రుణమాఫీ అనేది పూర్తి అనేది అయినట్లు. ఎవరైనా సరే రుణమాఫీకి సంబంధించి యొక్క డిక్లరేషన్ కనుక తీసుకోకపోయినట్లయితే ఫ్యూచర్ లో మీకు ఏదైనా సరే ఇబ్బందులు వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. తప్పనిసరిగా ప్రతి రైతు మీరు బ్యాంకుకు వెళ్ళి మీకు ఈ యొక్క లక్ష రూపాయల లోపల రుణాలు ఎవరైతే తీసుకున్నారో అటువంటి వారందరూ రేపటి రోజున బ్యాంకుకు వెళ్ళి మీకు పేమెంట్ అనేది పడి ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించిన లెటర్ అనేది మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఏదైనా సరే పెట్టున్నట్లయితే ఆ యొక్క డాక్యుమెంట్స్ అనేది తిరిగి మీరైతే ఇంటికైతే తీసేసుకోవచ్చుకోండి. ఇకపోతే దీనికి సంబంధించి రెండు విడతల పేమెంట్ అనేది విడుదల చేస్తామని చెప్పారు కాబట్టి రెండో విడత ఏ తేదీన విడుదల చేస్తారో అలాగే మూడో విడత పేమెంట్ అనేది ఎప్పుడు విడుదల చేస్తారంటే ఈ రోజు నాలుగు గంటల నుంచి మనకు తెలంగాణ వ్యాప్తంగా పదకొండు లక్షల యాభై వేల మంది రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ ఈ రోజున లక్ష రూపాయల లోపల రుణాలు అనేది మాఫీ చేయడం జరిగింది. ఇకపోతే రెండో విడత మాఫీ అనేది ఎప్పుడు చేస్తారంటే అది కూడా ఈ నెల చివరాఖరు లోపలే లక్ష యాభై వేల రూపాయల లోపల ఎవరైతే రుణాలు పొందున్నారో అటువంటి వారందరికీ అయితే మాఫీ చేయడం జరుగుతుంది. అంటే ఈ రోజున లక్ష రూపాయల వరకు మాత్రమే రుణాలు పొందినట్లయితే వారికైతే మాఫీ చేస్తారు. మీరు లక్ష యాభై వేల వరకు రుణాలు అనేది పొందినట్లయితే అటువంటి వారందరికీ రెండో విడతలో మాఫీ అనేది ఈ నెల చివరాఖరులో ఈ నెల చివరాఖరు లోపల వారి యొక్క బ్యాంక్ ఖాతాలోకి జమ చేస్తామని అయితే తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేయడం జరిగింది. ఇకపోతే లక్ష యాభై వేల పైబడిన రుణాలు ఎవరైతే పొందున్నారో అంటే మీరు లక్ష యాభై వేలు తీసుకున్నా లేదా రెండు లక్షలు తీసుకున్నా, రెండున్నర లక్షలు తీసుకున్నా, మూడున్నర లక్షలు తీసుకున్నా అటువంటి వారందరికీ సంబంధించి ఆగస్టు నెల మొదటి వారంలో వారికి ఈ యొక్క రుణమాఫీకి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగింది. అంటే మీరు లక్ష యాభై వేల పైబడి రెండు లక్షల కన్నా తక్కువ తీసుకున్న వారందరికీ సంబంధించి ఆగస్టు నెల మొదటి వారంలో అయితే వేయడం జరుగుతుంది. అయితే రెండు లక్షల పైబడి ఎవరైతే రుణాలు పొందున్నారో అటువంటి వారందరికీ సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే రెండు లక్షల రూపాయలకి పైబడి రుణాలు పొందిన వారందరూ ముందుగా ఆ యొక్క బ్యాంకులకు మిగిలిన అమౌంట్ మీరైతే చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే ఈ యొక్క బ్యాంకులు అన్నిటికీ సంబంధించి అంటే తెలంగాణ వ్యాప్తంగా ముప్పై రెండు బ్యాంకులు ఎవరైతే రుణాలు అనేది పొందున్నారో అది కూడా రెండు లక్షల రూపాయలకి పైబడి వారందరికీ సంబంధించి తప్పనిసరిగా మిగిలిన అమౌంట్ అనేది ముందుగా మీరు రికవరీ అనేది చేసుకున్నట్లయితే మాత్రమే వారికి పేమెంట్ అనేది విడుదల చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగింది. అంటే మీరు రెండున్నర లక్షల రూపాయల రుణం అనేది పొందినా, మూడున్నర లక్షల రూపాయలు అనేది రుణం అనేది పొందినట్లయితే మీరు రెండు లక్షల రూపాయలకి పైబడి పదివేల రూపాయల రుణం అనేది ఎక్స్ట్రా తీసుకుని ఉన్నా కూడా ఆ యొక్క పదివేల రూపాయలు అనేది ముందుగా మీరు బ్యాంకులో కనుక చెల్లించినట్లయితే మాత్రమే మీకు తెలంగాణ ప్రభుత్వం విడుదల చేస్తామని చెప్పిన రెండు లక్షల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు అయితే జమ చేయడం జరుగుతుంది. అంటే తప్పనిసరిగా మీరు ఎక్కువ అమౌంట్ అనేది పొందినట్లయితే మాత్రం ముందుగా మీరు బ్యాంకులో డబ్బులు అనేది జమ చేసినట్లయితే మాత్రం మీకు రుణమాఫీ అనేది అయితే చేయడం జరుగుతుంది. ఇకపోతే ఒక రేషన్ కార్డులో ఎంతమందికి మాఫీ చేస్తారని కూడా అడుగుతున్నారు. ఒక రేషన్ కార్డులో ఒక రుణం తీసుకున్నా, ఇద్దరు రుణాలు అనేది తీసుకున్నా టోటల్ గా ఆ యొక్క రేషన్ కార్డు మొత్తాన్ని ఒక యూనిట్ గా తీసుకుని ఆ యొక్క ఇంటి మొత్తం మీద ఎంత ఎంత రుణం అనేది తీసుకున్నా మీకు రెండు లక్షల రూపాయల వరకే మాఫీ చేయడం జరుగుతుంది. అంటే ఒక రేషన్ కార్డులో ఒక వ్యక్తి లక్ష రూపాయలు, మరొక వ్యక్తి లక్ష రూపాయలు, మరొక వ్యక్తి మూడు లక్షల రూపాయలు కనుక రుణం తీసుకున్నట్లయితే టోటల్ గా మీకు రెండు లక్షల రూపాయల వరకే మాఫీ అనేది అయితే చేయడం జరుగుతుంది. ఇకపోతే మరొక అప్డేట్ ఏంటంటే బ్యాంకులో గోల్డ్ అనేది పెట్టి మేము రుణాలు అనేది తీసుకున్నాం, మాకు మాఫీ చేస్తారంటే ఎవరైతే మీరు బంగారం అనేది పెట్టి క్రాప్ లోన్ అనేది తీసుకున్నారో వారికి కూడా మాఫీ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం మరొకసారి మరొకసారి క్లారిటీ అనేది ఇవ్వడం జరిగింది. మీరు బంగారం అనేది తాకట్టు పెట్టి రుణాలు అనేది తీసుకున్నా కూడా అటువంటి వారందరికీ కూడా రుణం అనేది మాఫీ చేస్తామనేది తెలియజేయడం జరిగింది. ఫైనల్ గా మీకు చెప్పేది ఏమిటంటే ఈ రోజు నాలుగు గంటల నుంచి తెలంగాణ వ్యాప్తంగా రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి మొదటి విడతలో భాగంగా లక్ష రూపాయల వరకు మీకు రుణాలు అనేది మాఫీ అనేది అయితే కావడం జరిగింది. రేపటి నుంచి తప్పనిసరిగా ప్రతి రైతుకి సంబంధించి పేమెంట్ అనేది పడిందా లేదా ముందుగా మీరైతే చెక్ చేసుకోండి. పేమెంట్ కనుక పడినట్లు మీకు మెసేజ్ కనుక వచ్చినట్లయితే రేపటి నుంచి తప్పనిసరిగా మీరు బ్యాంకులకు వెళ్ళి మీకు సంబంధించి రుణం అనేది పొందే సమయంలో ఏదైతే డాక్యుమెంట్లు అనేది మీకు బ్యాంకు వారు ఇచ్చుంటారో ఆ యొక్క డాక్యుమెంట్లతో మీరు మీ బ్యాంకు కనుక వెళ్ళినట్లయితే ముందుగా ఎవరైతే వెళ్తారో వారికి సంబంధించి త్వరగా పని అనేది అవుతుంది. మీరు లేటుగా కనుక వెళ్ళినట్లయితే అధిక మొత్తంలో జనాభా అనేది వచ్చేస్తారు కాబట్టి మీకు దీనికి సంబంధించి క్లియరెన్స్ అనేది అయ్యేదానికి చాలా వరకు టైం అనేది పడుతుంది. కాబట్టి ముందుగా మీకు సంబంధించి ఈ రోజు సాయంత్రం లోపలే మీరు ఈ యొక్క రుణాలకు సంబంధించిన అన్ని రకాల డాక్యుమెంట్లు అనేది రెడీగా మీరైతే పెట్టుకోండి. రేపు బ్యాంకులు ఓపెన్ అనేది అయిన వెంటనే మీకు సంబంధించిన డాక్యుమెంట్లు అనేది తీసుకుని వెళ్ళినట్లయితే మీరు అక్కడ ఏదైనా సరే డాక్యుమెంట్లు అనేది పెట్టి రుణాలు అనేది పొందినట్లయితే ఆ యొక్క డాక్యుమెంట్స్ అనేది మీరు విడిపించుకోవాల్సి ఉంటుంది. అలాగే దీనికి సంబంధించి మీకు రుణం అనేది పడినట్లు, అలాగే దీనికి సంబంధించి ఈ యొక్క రెండు లక్షల రూపాయల రుణం లోపల అంటే మీరు లక్ష రూపాయల లోపల రుణాలు కనుక పొందినట్లయితే ఈ యొక్క రుణం అమౌంట్ అనేది మీకు క్లియర్ అనేది అయినట్లు క్లియరెన్స్ సర్టిఫికేట్ కనుక మీరు తెచ్చుకున్నట్లయితే మీకు సంబంధించి ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది అనేది మీకైతే ఉండదు. ఒకవేళ మీరు ఏం కాదు ఉంటుంది అనుకున్నట్లయితే ఫ్యూచర్లో మీకు ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. రేపటి నుంచి తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి మీకు సంబంధించిన రుణం అనేది మాఫీ అనేది అయింది కాబట్టి దీనికి సంబంధించి లెక్క దీనికి సంబంధించి మీరు ఏదైనా సరే డాక్యుమెంట్లను తనఖా పెట్టినట్లయితే ఆ యొక్క డాక్యుమెంట్స్ మీరైతే విడిపించుకోవాల్సి ఉంటుంది. తెలంగాణ వ్యాప్తంగా మొదటి విడతలో భాగంగా పదకొండు లక్షల యాభై వేల మందికి ఈ రోజున పేమెంట్ అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మిగిలిన వారికి ఈ నెల చివరాఖరులో అంటే ఇరవై ఐదో తేదీ తర్వాత నుంచి రెండో పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు, అంటే లక్ష యాభై వేల వరకు పేమెంట్ అనేది ఈ నెల ఇరవై ఐదో తేదీన అయితే విడుదల చేస్తారు. ఆగస్టు నెల మొదటి వారంలో ఎవరైతే లక్ష యాభై వేలకు పైగా రుణాలు అనేది పొందున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఆగస్టు నెల మొదటి వారంలో పేమెంట్ విడుదల చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మనకు వెబ్సైట్ లో కూడా ఈ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి కూడా ఏర్పాట్లు చేయబోతున్నట్లు సమాచారం రాగా ప్రస్తుతానికి ఈ యొక్క వెబ్సైట్ లో మాత్రం ఇంకా ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏమిటంటే ఈ రోజున నాలుగు గంటలకి అందరికైతే పేమెంట్ అయితే వేశారు. ఒకసారి మీ యొక్క మొబైల్ ఫోన్ కి అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క మొబైల్ నెంబర్ కి మెసేజ్ అనేది వచ్చి ఉంటుంది. తప్పనిసరిగా మీరైతే చెక్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే manatalkshow channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.